Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వశర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. అందరికీ నమస్కారం. 26/2/2025 విశేషమైనటువంటి మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రి పుణ్యమైనటువంటి రోజు. భవుడు భోళాశంకరుడు అనుకున్నది మనకి తొందరగా జరగడానికి ఆయన భక్తితో పూజించే ఒక బిల్వదళం వేసిన, కాసిని తెల్ల అక్షతలైన శివలింగం మీద వేసిన శివాయ నమః అన్నటువంటి 5 అక్షరాల మంత్రాన్ని ఒక 11 సార్లు చదువుకున్న ప్రసన్నుడయ్యేటువంటి భోళాశంకరుడు. ఈ శివరాత్రి రోజున చాలామంది అభిషేకాలు చేస్తుంటాం. అందరూ కూడా పాషాణం అంటే రాతికి శివలింగానికి అభిషేకం చేస్తుంటారు. కొంతమంది పార్థివలింగానికి కూడా అభిషేకం చేస్తూ ఉంటారు. నిజంగానే చాలా మంచి విశేషమైంది. ద్వాపర యుగంలో రసలింగానికి విశేషం ఎక్కువ, కలియుగంలో మృణుమయ లింగం అంటే ఈ పార్థివలింగం అంటే మట్టి లింగానికి విశేషం ఎక్కువ. ఈ విషయాన్ని మనం చాలాసార్లు విని ఉన్నాం. పార్థివలింగం అంటే పుట్టమన్నుతో తయారు చేసేటువంటి శివలింగం. దీన్ని చాలామంది అభిషేకం చేస్తుంటారు. కొంతమంది మరకత మాణిక్యాలతో కూడా తయారు చేసుకొని శివలింగం చేస్తుంటారు. ఇంకొంతమంది బాగా డబ్బున్న వాళ్ళు బంగారపు లింగాన్ని తయారు చేస్తుంటారు. కొంతమంది పాదరస లింగాన్ని చేసుకుంటారు. కొంతమంది వెండి లింగానికి కూడా అభిషేకం చేస్తుంటారు. అంటే కొన్ని కొన్ని భీమాశంకరం లాంటి ప్రాంతాలలో ఆ శివలింగానికి పైన కవచం మనకి వెండి శివలింగం పెడతారు మన. కాబట్టి అక్కడ ఒకటిను నాసికా త్రయంబకేశ్వరం అటువంటి శివలింగాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వాటిపైన కవచము రజత కవచం పెడుతుంటారు. సరే, ప్రస్తాంశంలో మనకి శివలింగము ఏ ఏ పదార్థాలతో తయారు చేస్తే ఎటువంటి ఫలితం వస్తుంది, అసలు ఎటువంటి శివలింగాలు తయారు చేసుకొని మనం పూజిస్తే ఎటువంటి ఫలితం పొందుకుందో అనే విషయాన్ని మనకి మన గ్రంథాలు కౌస్తుభ గ్రంథాలలోను అలాగే మనకి రెగ్యులర్గా చెప్పుకునేటువంటి ధర్మ సింధువులలో కూడా స్పష్టంగా చెప్పబడింది. కానీ కౌస్తుభ గ్రంథంలో అది విశ్లేషణాత్మకంగా బాగా చెప్పారు. సో ప్రస్తుతానికి మీ అందరికీ కూడా నేను ఏ లింగముద్దుగో మనం పూజిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మీ అందరి సౌలభ్యం కోసం. మరి ఇటువంటి మంచి విషయాన్ని మీరు తప్పకుండా లైక్ చేయాలి, షేర్ చేయాలి. 100 మంది చేత ఒక్కొక్కళ్ళు ఈ శివరాత్రి రోజున మీరు శివభక్తులైతే తప్పకుండా 100 మంది చేత సబ్స్క్రైబ్ చేయించాలి. ఇది నా యొక్క వినతి మాత్రమే అన్న విషయాన్ని గుర్తించండి. ఇక ఇప్పుడు మనము వజ్రము చేత శివలింగము తయారు చేసి అభిషేకం చేసినట్టయితే ఆయుర్వృద్ధి బ్రహ్మాండం ఉంటుంది. ఆయుర్వృద్ధి పొందుకునే అవకాశం అంటే ఆయుష్ని పెంచుకోవచ్చు. వైఢూర్యము చేత అంటే వైఢూర్యం చేత శివలింగము తయారు చేసి మనం కనుక పూజిస్తే శత్రునాశనాన్ని పొందుకోవచ్చును. పద్మరాగాలు ఉంటాయి కదా, ఆ పద్మరాగాలతో కనుక మనము ఈ యొక్క శివయ్యను తయారు చేసుకుని శివుణ్ణి అభిషేకిస్తే లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. కనక పుష్యరాగము చేత కనుక మనం శివలింగాన్ని తయారు చేసుకుంటే సుఖ సంతోషాదులు వెల్లివిరుస్తాయి. ఇంద్రనీలముతో కనుక మనము శివలింగం తయారు చేసుకుని పూజిస్తే యశస్సు పెరుగుతుంది. మంచి యశస్సు, సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు, గొప్ప వ్యక్తిత్వంతో అందరిలో ఉండగలిగే అవకాశం, అటువంటి యశస్సు పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే మరకతముతో మనం కనుక మనము శివలింగాన్ని తయారు చేసి పూజించుకుంటే అంటే ఈ శరీర పుష్టి పెరుగుతుంది. అంటే దృఢమైనటువంటి రోగము లేనటువంటి శరీర పుష్టి పెరిగే అవకాశం ఉంటుంది. స్ఫటికలింగంతో కనుక మనము స్వామివారిని అభిషేకిస్తే సర్వకామనా సిద్ధి. మరి దాంతో చేసుకోవచ్చు కదా స్వామి, చేసుకోవచ్చు. సర్వకామనా సిద్ధి పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే రజతలింగం రాజకీయ నాయకులకి బాగా ఉపయోగపడుతుంది. రజతలింగం అంటే వెండి లింగం కనుక పూజించినట్టయితే రాజ్యకాంక్ష పొందుకునే అవకాశం, అంటే రాజ్యకాంక్షని మనం తప్పకుండా పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. మంచి మంత్రి పదవి పొందుకునే అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క వెండి లింగానికి అభిషేకం చేయడం వల్ల కూడా మరొక విశేషం ఉంది. పితృదేవతలకి ముక్తి కొరకు కూడా మనము పరోక్షంగా పూజ చేసిన వాళ్ళు అవుతాం. ఈ రజత లింగాన్ని కనుక పూజ చేస్తే పితృదేవతల ముక్తి కూడా పొందుకునే, అంటే పితృదేవతలకి ముక్తిని కలిగించే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఇక సువర్ణలింగము కనుక మనం తయారు చేసుకుని పూజిస్తే సత్యలోక ప్రాప్తి కలుగుతుంది. బ్రహ్మాండం సత్యలోకంలో నిరంతరం మన అక్కడ స్వామి దగ్గర ఉండేటువంటి సాయుధ్యంలో ఉండేటువంటి స్థితి కలుగుతుంది. కాబట్టి సువర్ణలింగంతో పూజిస్తే సత్యలోక ప్రాప్తి. రాగిలింగముతో కనుక అంటే రాగిలింగానికి పూజ చేస్తే శరీర పుష్టి కలుగుతుంది మరియు ఆయుష్ పెరుగుతుందన్న విషయాన్ని గుర్తించండి. ఇత్తడి లింగానికి పూజిస్తే, ఇత్తడి లింగానికి మనం ఇంట్లో పూజిస్తే కనుక తుష్టి అంటే మన యొక్క అనుకున్నటువంటి పనులలో ఒక రకమైనటువంటి ఆనందాన్ని పొందుకునే అవకాశం, తుష్టి బాగా ఉంటుంది. సంకల్ప సిద్ధి నెరవేరే అవకాశం, కామక్రోధ మోహ మద మత్సరాలకన్నిటి కూడా కొద్దిగా నిబద్ధులై దూరంగా ఉండగలిగే అవకాశాన్ని, అటువంటి తుష్టిని కలిగించే అవకాశం కూడా ఉంటుంది. కంచు లింగానికి అంటే కంచు పదార్థాలతో, కంచుతో కనుక మనము శివలింగం తయారు చేసి పూజిస్తే కీర్తి కలుగుతుంది, మనకి మంచి గొప్ప ఖ్యాతిని కీర్తిని పొందుకునే అవకాశం ఉంటుంది. ఇంకా విశేషంగా మనకి ఇనుప ముక్కలతో కనుక మనం శివలింగం తయారు చేసి పూజిస్తే శత్రునాశనాన్ని పొందుకోవచ్చును. సీసలింగంతో అంటే సీసంతో తయారు చేసిన శివలింగాన్ని పూజిస్తే మనం తప్పకుండా ఆయుష్ని పొందుకునే అవకాశం ఉంటుంది, మంచి ఆయుర్వృద్ధి పొందుకునే అవకాశం కనపడుతోంది. ఈ సువర్ణలింగం తయారు చేస్తే మనకి సత్యలోకంతో పాటుగా ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ సువర్ణలింగంతో బ్రహ్మస్వ పరివారంతో పాటు స్థిరలక్ష్మీదేవి యొక్క మనం స్థితిని మనం పొందుకోవచ్చు. అంటే బ్రహ్మ యొక్క పరివారంతో పాటుగా లక్ష్మీదేవిని, స్థిరమైనటువంటి లక్ష్మీదేవిని కూడా మన ఇంట నిలుపుకోవచ్చు. అటువంటి శక్తి కూడా సువర్ణలింగానికి అభిషేకం చేస్తే కలుగుతుంది. గంధముతో లింగము చేసి, గంధముతో లింగము చేసి మనం పూజిస్తే స్త్రీలకి సౌభాగ్యం కలుగుతుంది. ఏనుగు దంతం ఉంటుంది కదా, ఏనుగు దంతపు శివలింగము కనుక మనం పూజించినట్టయితే మంచి సైన్యాధ్యక్ష పదవి, అంటే ఇప్పుడు మిలిటరీలో ఉన్నటువంటి వ్యక్తులకి ఒక మంచి పోస్టు లభించే అవకాశం కనపడుతోంది. ఇక ధాన్య పిండి ఉంటుంది కదా, అంటే మన బియ్య పిండి, వ్రీహి అనేటువంటి ధాన్య పిండి దొరుకుతాయి, వ్రీహి అంటారు వాటిని. దానితో ఉన్నటువంటి పిండితో కానీ, మినుపల పిండి అంటే మినుముల పిండితో కానీ మనం అంటే ఇటువంటి ధాన్యపు గింజల పిండితో కూడా శివలింగం తయారు చేసుకుంటే పుష్టి కలుగుతుంది. అంటే శరీరంలో ఉన్నటువంటి పుష్టి అంటే ఆరోగ్యవంతమైనటువంటి స్థితి కలుగుతుంది, రోగనాశనాన్ని పొందుకునే అవకాశం కలుగుతోంది. అలాగే స్త్రీల యొక్క ఆకాంక్ష నెరవేరడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే ఈ అనవసరమైనటువంటి భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోవడానికి మినుముల పిండితో శివలింగము తయారు చేసుకుని అభిషేకం చేస్తే భార్యాభర్తలు కూడా అత్యంత అనుకూలవంతమైన అనుబంధముతో ఉంటారు. వెన్నతో కనుక శివలింగం చేస్తే, వెన్నతో అంటే బట్టర్, వెన్నతో శివలింగం చేసి అభిషేకం చేస్తే సుఖ సంతోషాదులు బ్రహ్మాండంగా ఉంటాయి. ఇక్కడ విశేషం ఏంటో తెలుసా మీకు? చాలామంది అనుకుంటారు, ఏమండి పంచగవ్యాలతో స్వామివారికి అభిషేకం చేస్తుంటారు, ఇది కరెక్టేనా అనుకుంటారు. కరెక్ట్ ఏమిట్రా బాబు, కౌస్తుభం అనే గ్రంథంలో స్పష్టంగా చెప్పబడింది. ఇప్పుడు చెప్తున్నాను విశేషంగా మీకు. అంటే ఈ యొక్క అభిషేకం చేసినట్టయితే మనకి రోగనాశనం కలిగే అవకాశం ఉంటుంది. రోగనాశనాన్ని ఎవరికైనా సరే చాలా భగంధరాది, క్యాన్సర్ లాంటివి, ఎయిడ్స్ లాంటి రోగాలన్నిటితో బాధపడుతున్నవారు, ఇవన్నిటితో బాధపడుతున్నవారు, చర్మ సంబంధ రోగాలతో బాధపడుతున్న వారందరూ కూడా మంచి గోమయముతో శివలింగము తయారు చేసి, గోమయముతో శివలింగము తయారు చేసి అభిషేకించిన తీర్థము తీసుకున్న వారికి సమస్త రోగనాశనాన్ని పొందుకుంటారు. ఇది నిజం, తప్పకుండా గుర్తుపెట్టుకోండి. గోమయము చేత శివలింగము తయారు అంటే ఎలా చేయాలని అంటే, గోమయం తెచ్చి ఎండలో ఎండబెట్టి ఆ యొక్క దాన్ని మనం అంటే మనం పాలు, పెరుగు, తేనె, నెయ్యి కలిపి దాన్ని గట్టిగా ముద్దలా చేసి శివలింగం తయారు చేసి ఎండబెట్టి ఆ యొక్క శివలింగాన్ని ఎండబెట్టుకొని ఎండిన శివలింగం పైన మనం అభిషేకం చేసినట్టయితే సమస్త రోగనాశనాలు పొందుకోవచ్చును. ఇది సత్యము, ఇది నిజం. ఇది పాటించి చూద్దాం మనం. ఇలా పోయేదేముంది నీకు? భక్తితో చేసేటువంటి ఏ ఫలితమైనా మనకి అనుకూలమైన శుభాన్ని కలిగిస్తుంది. అంటే బెల్లముతో శివలింగము తయారు చేసిన, అంటే బెల్లముతో శివలింగము తయారు చేసి అభిషేకం చేస్తే వంశాంకురము, పుత్ర సంతాన ప్రాప్తి కానీ, సంతానము లేని వారికి సంతాన ప్రాప్తి పొందుకునేటువంటి అవకాశం కూడా బలంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి పదార్థాలతో, ఇటువంటి వస్తువులతో మీరు కనుక శివలింగము కనుక తయారు చేసి అభిషేకించినట్టయితే అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. మహాశివరాత్రి ఉందిగా 10 రోజులలో, వెంటనే మీరు ఈ శివరాత్రి సందర్భంగా చెప్పినటువంటి శివలింగాలు తయారు చేసుకోగలిగితే బ్రహ్మాండంగా తయారు చేసుకోండి. అందులోనూ విశేషమైనది కలియుగంలో చెప్పబడింది పార్థివలింగ అభిషేకం, అంటే మృణ్మయ లింగం అంటారు దాన్ని. ఈ మృణ్మయ లింగ అభిషేకం కూడా మనకి విశేష ఫలితాన్ని కలిగిస్తుంది. సర్వ కామనా సిద్ధి, అలాగే ఆత్మ చైతన్యము, ధనయోగాన్ని పొందుకుంటారు. తప్పకుండా పుట్టమణితో శివలింగం తయారు చేసి కూడా అభిషేకం చేస్తే అదృష్ట యోగము, ఆనందం కలుగుతుంది. కాబట్టి శివరాత్రి దగ్గరలో ఉంది కాబట్టి మనము ఈ పిండితో చేసుకుంటారా, వెన్నతో చేసుకుంటారా, గోమయంతో చేసుకుంటారా, లేదా వజ్ర వైఢూర్య మరకత మాణిక్యములతో చేసుకుంటారా, అది మీ ఇష్టం. అవి ఈ లోపల మీరు ఏర్పాటు చేసుకుని అభిషేకం చేస్తే ఏ ఏ కామనా సిద్ధి మీకు కావాలో అటువంటి కామనా సిద్ధి సంబంధమైనటువంటి శివలింగాన్ని తయారు చేసుకొని పూజించండి, అభిషేకించండి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఆ శివుడు ప్రసన్నుడై మనకు అత్యంత అనుకూలతని, ఆనందాన్ని కలిగిస్తాడు, అష్టైశ్వర్య ప్రాప్తిని కలిగిస్తాడు. ఎటువంటి శుభ విశేషమైనటువంటి ఇటువంటి వివరాలని 10 మందికి చేరవేర్చాలని కోరుకుంటూ ప్రేమతో మీ కిరణ్ శర్మ. సర్వం శివార్పణం.